Nalgonda జిల్లాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలలో ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకం పైలాన్ను ఆవిష్కరించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహలతో కలిసి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు నుంచి కాల్వలకు నీటిని విడుదల చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
CM Revanth రెడ్డి తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో నల్లగొండ జిల్లాలో ప్రస్తుతం పర్యటన కొనసాగుతా ఉంది. ఇంతకు ముందు ఉదయం ఇక్కడికి చేరుకున్న వెంటనే నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలో ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకంలో ఉన్నటువంటి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కాలువల ద్వారా నీటి విడుదల ప్రారంభించారు. అంతకుముందు మొదట ఇటు పైలాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి నేరుగా ఇటు హెలికాప్టర్ లో Y T P S Yadadri thermal power station చేరుకున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ లో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఇటు ఇప్పటికే రెండు యూనిట్లు నిర్మాణ పనులు, అదేవిధంగా అన్ని పనులు కూడా పూర్తి కావడంతో అందులో యూనిట్ టూ ద్వారా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభిస్తూ పావిలియాన్ని ఆవిష్కరించారు. ఆవిష్కరించి ఇకంటే దీని నుంచి అంటే ఇక్కడ ఈ రోజు నుంచి కూడా ఇటు యూనిట్ టూ ద్వారా విద్యుత్ ఉత్పత్తి అనేది ప్రారంభమవుతుంది. ఈ సందర్భంలో ఈ ఆవిష్కరిస్తూ ఈ జాతికి అంకితం చేయనున్నారు ప్లాంట్ ని. అయితే దాదాపు ఇటు రెండు వేల పదిహేనులో యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ దాదాపు నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో ఆ లక్ష్యంతో ఉత్పత్తి లక్ష్యంతో ఏర్పాటు చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే కరోనా వల్ల కొంత దాదాపు రెండు సంవత్సరాలుగా ఆలస్యంగా ఈ ప్రాజెక్ట్ అనేది కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికి రెండు యూనిట్లు పూర్తయ్యాయి. మరొక యూనిట్లు మరొక మూడు యూనిట్లు కూడా నిర్మాణం పనులు పూర్తి కావాల్సి ఉంది. అంటే ఒక్కొక్క యూనిట్ ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా ఈ నిర్మాణ పనులు కొనసాగుతా ఉన్నాయి. అయితే రెండు యూనిట్లు ఆ నిర్మాణ పనులు పూర్తి అయిన తర్వాత సింక్రనైజ్ అనే ప్రక్రియ కూడా, అంటే గ్రిడ్కు అనుసంధానం చేసే ప్రక్రియ కూడా ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేతుల మీదుగా ప్రారంభమైన పరిస్థితి ఉంది. అంటే రెండు యూనిట్ల సంబంధించి మొత్తం సింక్రనైజేషన్, అదేవిధంగా ఇటు బొగ్గుకు సంబంధించి బొగ్గు రవాణాకు సంబంధించి కూడా రైల్ లింక్ అనుసంధానం చేస్తూ అక్కడ కొన్ని పనులు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత ఇతర ట్రయల్స్ కూడా అన్ని పూర్తి కావడంతో ఈ మొత్తం ఈ రెండు యూనిట్లు కూడా పూర్తిగా అందుబాటులోకి వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఆ యూనిట్ టూ ద్వారా మొదట విద్యుత్ ఉత్పత్తి అనేది ప్రారంభించ ఈ రోజు ప్రారంభించారు అధికారికంగా. అయితే ఆ మరొక మూడు యూనిట్లు కూడా వచ్చే ఏడాది జూలై నాటికి కూడా పూర్తి చేసే లక్ష్యంతో నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించడం జరుగుతుంది. దానికి సంబంధించి మరికొద్ది సేపట్లో ఇటు అధికారులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అదేవిధంగా ఇటు మంత్రులు, జిల్లా ఎమ్మెల్యేలతో కూడా ఈ నిర్మాణ పనులపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించనున్నారు. ఆ సమావేశం ముగిసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఇటు నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఆ మెడికల్ కళాశాల నూతన భవనం ప్రాంగణంకి చేరుకుంటారు. అక్కడ నూతన మెడికల్ కళాశాల నూతన భవనాన్ని ప్రారంభించి ఆ తర్వాత ఇటు నర్సింగ్ కళాశాలకు సంబంధించి నూతన నర్సింగ్ కళాశాలకు పనులకు శంకుస్థాపన చేస్తారు. అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ సాయంత్రం పూట దాదాపు ఆరు ఏడు గంటల సమయంలో ఈ మెడికల్ కళాశాల సమీపంలోనే ఏర్పాటు చేసినటువంటి ప్రజా పాలన విజయోత్సవ బహిరంగ సభకు సీఎం రేవంత్ రెడ్డి చేస్తారు. ఈ సభను సక్సెస్ చేసేందుకు మొత్తం కూడా ఇటు కాంగ్రెస్ శ్రేణులు తీవ్రంగా శ్రమించిన పరిస్థితి ఉంది. సాయంత్రం జరిగే సభకు ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలిస్తున్నారు. దాదాపు లక్ష మందికి పైగా సభకు తరలి వస్తారని చెప్పి ఇటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అంచనా వేస్తున్నారు. ఆ మేరకు కూడా ఇటు పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా నుంచే కాకుండా ఈ రోజు మొత్తం సుడిగాలి పర్యటన నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి పోలీసుల నుంచి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు.
చంద్రశేఖర్,
బలరాం
రైట్, అంటే నల్గొండ జిల్లా పర్యటనలో భాగంగా సీఎం వరుస అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. స్థానిక ప్రజల నుంచి, ముఖ్యంగా ఈ ప్రాజెక్టు ద్వారా స్థానిక రైతాంగం నుంచి ఎటువంటి హర్షాతిరేకాలు వ్యక్తమవుతూ ఉన్నాయి?
బలరాం ఈ ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకంలో భాగంగా బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్ట్ అనేది ఆ రెండు వేల ఏడు ఎనిమిది సమయంలో నాటి సీఎం వైఎస్ హయాంలో జలయజ్ఞంలో భాగంగా చేపట్టడం జరిగింది. ఇటు ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన స్వగ్రామం బ్రాహ్మణ వెల్లంలో ఆయన పట్టుబట్టి అక్కడ ప్రాజెక్టుని చేపించుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా ఇటు నల్గొండ, మునుగోడు, నకిరేకల్ ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరు, అదేవిధంగా ఆ సమీప ప్రాంతాలకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు చేపట్టడం జరిగింది. దీని ద్వారా ఈ ప్రాజెక్టు పూర్తయితే ముఖ్యంగా నగ నకిరేకల్, మునుగోడు ప్రాంతాల్లో ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలు కూడా సాగునీరు సాగునీరు అందించే అవకాశం ఉండేది.
Okay
దాదాపు పదిహేడేళ్ల తర్వాత ఈ ప్రాజెక్టు అందుబాటులోకి రావడంతో రైతులైతే హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. Balaram.
right, thank you Chandrasekhar.
Telangana పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మారేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
నల్గొండ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తూ ఉన్నారు. దామరచర్ల చేరుకుని యాదాద్రి థర్మల్ ప్లాంట్ రెండో దశను కూడా ప్రారంభించారు. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. అనంతరం థర్మల్ ప్లాంట్ ను జాతికి అంకితం చేశారు సీఎం రేవంత్. అంతకుముందు బ్రాహ్మణ వెల్లంలో రిజర్వాయర్ ద్వారా నీటిని విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక సాయంత్రం నల్గొండకు చేరుకునున్నారు. అక్కడ వైద్య కళాశాల ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు సీఎం రేవంత్. అనంతరం రాజీవ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. థర్మల్ పవర్ ప్లాంట్ కోసం భూములు కోల్పోయిన వారికి సీఎం రేవంత్ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వనున్నారు.
అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా.